అందరికీ హాయ్ అండి. నేను మీషోలో ఆర్డర్ పెట్టిన మగ్గం వర్క్ బ్లౌజ్ వర్క్ చాలా నీట్గా ఉంది. ఇది బ్యాక్ పార్ట్, చిన్న చిన్న స్టోన్స్తోని చాలా నీట్గా ఉంది. కట్ వర్క్తో ఇచ్చాడు. బ్యాక్లో 3 ఫ్లవర్స్ ఇచ్చాడు. ఇది ఫ్రంట్ పార్ట్, రైస్ బీడ్స్తో చిన్నగా సింపుల్గా ఇచ్చాడు. ఇవి హ్యాండ్స్, లైన్స్ డిజైన్తో హ్యాండ్స్ కూడా కింద కట్ వర్క్ ఇచ్చాడు. కట్ వర్క్ డిజైన్తో పూసలు కుట్టి ఉన్నాయి. పూసల పైన రైస్ బీడ్స్ ఇచ్చాడు. వర్క్ చాలా బాగుంది. మీషోలో చాలా తక్కువ రేటుకే వస్తున్నాయండి. ఇదే వర్క్ బయట వేయించుకుంటే మనకి వేలకు వేలు తీసుకుంటారు. కానీ మీషోలో ఓన్లీ 856కి మాత్రమే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. లింక్ కావాలంటే కామెంట్ చేయండి. మీకు చాలా దగ్గర నుండి చూపిస్తున్నా. కట్ వర్క్ కింద గోల్డ్ కలర్ పూసలు కుట్టి ఉన్నాయి. వర్క్ ఎలా వస్తుందో అని అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది. నేను ఈ విధంగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.